టైం లేదు, ఓకేనా?
రెడీ అయింది చెప్పండి.
Okay okay. తమ్ముడు, ఎలక్షన్ పెడతామని, ఎలక్షన్ కోడ్ అని ఏదో చేస్తామని చెప్పేసి ఆ రోజు చేసినటువంటి తీర్మానాలు, కమిటీ రద్దు అని చెప్పేసి ఈ రకంగా చేసుకున్నటువంటి తీర్మానాలు ఏవి చెల్లవని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ, నా సంఘ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ, ఎవరూ కూడా ఈ విషయాల గురించి టెన్షన్ పడకుండా రాజ్యాంగం నుంచి మాకు రాష్ట్రం నుంచి కూడా అలా మేము వచ్చి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం మాకు ఇప్పిస్తానని మీరు చెప్పారు. ఒక ఎమ్మెల్సీ మనందరి పెద్దలు, అందరి జిల్లా ప్రముఖుల పరంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. తర్వాత ద్వారా ఒక విషయం మీరు తీసుకెళ్లాలనుకున్నది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి విషయం. మాకు స్వర్ణకారులు.
అందరికీ నమస్కారం. నా పేరు కుప్పలి సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ గౌరవ సలహాదారుని. ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు మన కుటుంబ సభ్యులందరూ చూస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి విశ్వబ్రాహ్మణ కుటుంబం చూస్తున్నారు. సంఘం అంటే ఏంటి? సంఘం దేనికి? సంఘం ఎవరిని ఉద్ధరించడానికి? సంఘం ఏంటి ఉపకారం? సంఘంలో ఉండి చేయన సేవ చేయనబోతున్నామా? సంఘంలో ఉండి దోసుకునబోతున్నామా మనం? సంఘం అనేది సంఘం అనేది ప్రతి విశ్వబ్రాహ్మణ పేద కుటుంబానికి అండగా నిలబడతారనే ఉద్దేశంతో సంఘం నడుపుతున్నాం మనం. నీ స్వార్థానికో నా స్వార్థానికో ఇక్కడ నచ్చకపోతే ఇంకో చోట సంఘం పెట్టుకుంటాం, ఇంకో చోట వచ్చి ఇంకో చోట సంఘం పెట్టుకుంటాం. అది కాదు సంఘం అంటే. అది మీకు సంఘం ఏమో, అది ఇది కాదు. రామస్వామి గారు అంటే సంఘానికి ఆయనే శరణం, ఆయనే రక్ష. ఆ విషయం మా అందరికీ తెలుసు. రామస్వామి గారు చేసే సేవలో నువ్వు కళ్ళతో చూసావు, ఆయన నీకు కెట్టలేదు. నువ్వు చేయలేవు, ఆయన చేతుల్లో నువ్వు చేయలేవు. శ్రీను, నిన్ను అడుగుతున్నాను నేను, నిన్ను అడుగుతున్నాను శ్రీను, కళ్ళజోడు మార్చు అన్నయ్య అన్నావు. రీసెంట్గా మొన్నే మార్చా కళ్ళజోడు, ఇదిగో కొత్త కళ్ళజోడు ఇది, నాకు శత్రువు ఉంది, కళ్ళజోడు మార్చా. క్లియర్గా చూసా, నేను చాలా క్లియర్గా చూసా, అని నేను చూసే పెట్టా. ఏమన్నా నువ్వు కొంచెం మార్చుకో అన్నా అని చెప్పావు. ఇంకో పెద్ద మనిషి అంటాడు లెక్కల మాస్టర్ అన్నాడు. నేను లెక్కల మాస్టర్ని, నా దగ్గర బైలా ఉంది, ఇచ్చిన జీవోలు ఉన్నాయి, నేను లెక్కల మాస్టర్నే. ఇగో దా బైలా చూపిస్తాను, లెక్కలు చూపిస్తాను నీకు దా. ఎంతమంది ఫోన్ చేశారో, ఎన్ని క్లాసులు తీసారో అడిగా కదా నన్ను నువ్వు పెద్ద మనిషి, దా చూపిస్తాను కదా, ఇంటికి రమ్మంటావా? సంఘాన్ని పాడు చేయకండి, సంఘాన్ని పాడు చేయొద్దు, చేత కాబట్టి పక్కన కూర్చోండి. ఇంకొక నాయకుడు వచ్చాట, ఆహ్వాన కమిటీ అట, ఎలక్షన్ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం మిమ్మల్ని. విశ్వబ్రాహ్మణ సంఘం రామచంద్ర రామచంద్ర ఆధ్వర్యంలో ఐదు వందల అరవై మూడు డెబ్బై మూడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్న రామచంద్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి గారు మా పెద్దలందరి సమక్షంలో ఈ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాం.
అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మారండి, సైలెంట్ గా కూర్చోండి. మీకు చేత కాకపోతే సైలెంట్ కూర్చోండి, చేసుకోవాలి చేయడం అండి.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై మూడు డెబ్బై సంఘం. నా పేరు చంద్రశేఖర్ ఆచార్య, ప్రధాన కార్యదర్శి. నిన్న తొమ్మిదవ తేదీ జరిగిన మీటింగ్ అంతా మాజీలు కలిసి పదవులు పోయిన వాళ్ళందరూ పదవులు పోతే వాళ్ళకి మతి పోయినట్లు మీటింగ్ పెట్టినారు. వాళ్ళు మాట్లాడే మాట్లాడుకోవడం అంటే అధ్యక్షుడిని సస్పెండ్ చేస్తారంట. అధ్యక్షుడిని సస్పెండ్ చేసిన తర్వాత ఆయన నాలుగేళ్ళు నాలుగేళ్ల వరకు ఎలక్షన్లలో పాల్గొనకూడదంట. ఈ రోజు చెప్తాను మీకు, రామస్వామి చెప్పు నిలబెట్టి గెలిపిస్తాం. అయినా గురజాల ఆనందరావు చెప్తాను, నువ్వు ఈ రోజు నీకు చెప్పింది ఒకటే, నువ్వు నిన్న ఏం చేసినావు? ఎన్నికలు కూడా నోటీస్ ఇచ్చినావు. ఈ మీటింగ్ ఎవరైనా పోతే జిల్లా అధ్యక్షుడు చర్య తీసుకుంటాను. ఇరవై ఆరు జిల్లాలో ఉండే ప్రధాన కార్యదర్శులు ఉండగానే అధ్యక్షుడు నువ్వు చర్య తీసుకుంటే ఒక్కొక్క ఒక్కరిని తీసుకుంటే కూడా నీ తాట తీస్తామని చెప్పి నీకు సభ తెలియజేసుకుంటాను. ఇదే విధంగా నువ్వు మటుకు మీరు మటుకు అనవసరమైన మాటలు మాట్లాడి శ్రీనుకు చెప్తాను, శ్రీను నువ్వు నీ జాగిరి కాదు, ఎలక్షన్ కు రావడం అనేది నీ సొంత హక్కు కాదు. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల అందరినీ కలుపుకొని కూర్చోబెట్టి మాట్లాడితేనే నువ్వు ఎలక్షన్లకు పోవాలా, లేదంటే నువ్వు ఎలక్షన్లకు పోయలేదు. అనవసరమైన మాటలు మానుకొని ఉంటే చాలా మంచిదని. తెలియజేస్తాను.